నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీ ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా? మీ పేరులో తప్ స్పెల్లింగ్ మిస్టేక్ కానీ, అడ్రస్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫోన్ నెంబర్ కానీ వెంటనే చేంజ్ చేసుకోండి. అవకాశం వచ్చింది. ఆధార్ కార్డు ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక గవర్నమెంట్ స్కీముల్లో లింక్ చేయబడింది. కాబట్టి మీ ఆధార్లో ఏమైనా మార్పులు చేర్పులు మార్చుకోవాలంటే వెంటనే చేసుకోండి. ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పటిదాకా మీ ఏరియాలో ఉండే ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళి మార్చుకోవాల్సి వచ్చేది, కానీ అవసరం లేదు. ఇప్పుడు మీ ఇంట్లో ఉండే మీ స్మార్ట్ ఫోన్ నుంచి కానీ, డెస్క్టాప్ నుంచి కానీ, ల్యాప్టాప్ నుంచి కానీ మీ అంతట మీరే చేసుకోవచ్చు. ఫస్ట్ మీ ఆధార్ పోర్ట్ లాక్ చేయండి పోర్టల్కి, ల్యాప్టాప్ నుంచి కానీ, డెస్క్టాప్ నుంచి కానీ, లేకపోతే స్మార్ట్ ఫోన్ నుంచి కానీ. తర్వాత అప్డేట్ ఆధార్ క్లిక్ చేయండి. వెంటనే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ, వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. అది పాస్వర్డ్ వెంటనే క్లిక్ చేయండి. దేన్ని మోడిఫై చేయాలో దాన్ని సరి చేయండి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఏదైనా పేరులో స్పెల్లింగ్ మిస్టేక్ కానీ, అడ్రస్ కానీ ఇవి మార్చుకోండి. రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేయండి. ఒకవేళ ఇంపార్టెంట్ అయితే వెంటనే అప్డేట్ అయిపోతుంది మీ ఆధార్ పోర్టల్లో. ఈ కరెక్షన్స్ జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది ఛాన్స్. కాబట్టి అప్పటిదాకా ఆగకుండా ఏమైనా కరెక్షన్స్ ఉంటే వెంటనే చేసుకోండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, రాకపోవచ్చు కూడాను.